అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనపై కదలిక, డిఏ భారీగా పెంపు 53% వరకు హైక్ చేయడం జరిగింది. అలాగే 13 రకాల అలవెన్స్కి సంబంధించి 25% పెంపు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మధ్యంతర భృతి ఐఆర్ని అయితే ప్రకటించాలండి. ఎందుకంటే 12వ పిఆర్సీ అనేది చాలా అంటే చాలా డిలే అయ్యే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మధ్యంతర భృతి అయితే ప్రకటించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే మధ్యంతర భృతి ప్రకటించాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాడిశెట్టి శ్రీనివాసులు, తమ్మినాన చంద్రరావు గారు ఒక ప్రకటనలో విజ్ఞప్తి చేయడం జరిగింది. విద్యా వ్యవస్థలో ప్రభుత్వం తీసుకువస్తున్న మార్పులను స్వాగతిస్తున్నట్లు తెలిపారు. జీవో నంబర్ 115ను రద్దు చేయాలని, యాప్స్, గూగుల్ ఫామ్స్ వంటి వాటి భారం తగ్గించాలని కోరారు. ప్రభుత్వం తక్షణమే పే రివిజన్ కమిషన్ చైర్మన్ నియమించాలని డిమాండ్ కూడా చేశారండి. అంటే పీఆర్సీకి సంబంధించి కమిషన్ నియమించడంతో పాటుగా ఐఆర్ అయితే ప్రకటించాలి, అది కూడా 30%తో ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి జనవరి, జూలై 1వ తేదీల్లో ప్రకటించాల్సి ఉండగా కొన్నాళ్ళుగా దాదాపు 3 నెలల ఆలస్యంతో డిఏని అయితే ప్రకటిస్తూ వస్తున్నారు. దీన్ని మార్చిలో ఒకసారి, అక్టోబర్ లేదా నవంబర్లో ప్రకటించి జనవరి 1, జూలై 1 నుంచి అమల్లోకి అయితే తెస్తున్నారు. కాగా ఇటీవలే దీపావళి సమయంలో డిఏను 50% నుంచి 53%కి పెంచింది కేంద్రం. అయినా జూలై 1 నుంచి అమల్లోకి అయితే తెచ్చింది. ఇక డిఏ 50% దాటిన నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులకు ఇతర అదనపు బెనిఫిట్స్ కూడా అలవెన్స్ వంటివి పెంచడం వల్ల టేక్ హోమ్ శాలరీ కూడా పెరిగిందండి. డిఏ అనేది 50% దాటినట్లయితే చాలా వరకు అలవెన్స్లు కూడా పెంచాల్సి ఉంటుందని ఇప్పటికే సెవెంత్ పే కమిషన్ సంఘం సిఫార్సు అయితే చేసింది. ఇక డిఏ పెంపుతో దాదాపు 13 రకాల అలవెన్స్ల్లో 25% వరకు పెరుగుదల జనవరి 1 నుంచే కనిపించింది. సో ఇది నిజంగా సెంట్రల్ ఎంప్లాయీస్కి సంబంధించి గుడ్ న్యూస్.